ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్కాంద పురాణాంతర్గత సుదర్శన స్తోత్రం. గాలవ ముని చేసిన సుదర్శన స్తోత్రం ఇది. రామేశ్వరం దగ్గర ధర్మదేవత ధర్మ పుష్కరిణి ప్రతిష్ఠించగా ఆ తీర్థం దగ్గర గాలవముని శివకేశవులని నిత్యం పూజించాడు. ఒకప్పుడు ఒక భయంకరమైన రాక్షసుడు గాలవుని పట్టుకోబోగా నారాయణ పరమాత్మ రక్షించమంటూ ప్రార్థించాడు. అప్పుడు మహావేగంతో స్వామివారి సుదర్శన చక్రం భయంకర అగ్నిజ్వాలలతో అక్కడకు వచ్చి రాక్షసుని తల తెగనరికింది. అప్పుడు గాలవుడు సుదర్శన చక్రానికి నమస్కరిస్తూ చేసిన స్తోత్రం ఇది. ఈ గొప్ప స్తోత్రాన్ని పఠించడం వలన భయంకర బాధలు, శత్రుపీడలు తొలగిపోతాయి. గాలవముని సుదర్శన చక్రాన్ని ధర్మతీర్థం దగ్గరే ఉంటూ భక్తులను కాపాడమని ప్రార్థించాడు. ఇప్పటికీ అదృశ్య రూపంలో అక్కడ సుదర్శన చక్ర శక్తి నిక్షిప్తమై ఉన్నది. గాలవముని కృత సుదర్శన స్తోత్రం. విష్ణుచక్ర నమస్తేస్తు విశ్వరక్షణ దీక్షిత నారాయణకరాంభోజభూషణాయ నమోస్తుతే. యుద్ధేషు అసుర సంహారకుశలాయ మహారవ సుదర్శన నమస్తుభ్యం భక్తానామార్తినాశనే. రక్ష మాం భయ సంవిఘ్నం సర్వస్మాదపి కల్మషాత్. స్వామిన్ సుదర్శన విభో ధర్మతీర్థే సదా భవాన్. సన్నిధేహి హితాయ త్వం జగతో ముక్తికాంక్షిణః. గాలవేనైవ ముక్తం తత్ విష్ణుచక్రం మునీశ్వరాః. నమః శివాయ చ నమః శివాయ. నమో నారాయణాయ.